అకుంఠిత దేశభక్తికి, అనన్య దీక్షాదక్షతకు, అమేయమైన ధైర్య సాహసములకు ఆటపట్టుగా అలనాటి బ్రిటిష్ పాలకుల తుపాకీ గుండ్లకు, లాఠీలకు ఎదురు నిలిచి స్వాతంత్ర్య ఉద్యమంలో చిరస్మరణీయ పాత్ర పోషించి యావత్ భారతదేశమందు ప్రముఖ స్వాతంత్ర సమరయోధుల కుటుంబముగా పేరుగాంచినది మట్లపాలెంలోని పేరిచర్ల వారి కుటుంబము.
కల్లా కపటమంటూ లేని డింగుడంగు డింగుడంగు డింగుడంగుడు పల్లె పట్టు ఈ మాగాణి డింగుడంగు డింగుడంగు డింగుడంగుడు కల్లా కపటమంటూ లేని పల్లె పట్టు ఈ మాగాణి మల్లె వంటి మనసే ఉంది, మంచే మనకు తోడై ఉంది. కన్న తల్లి లాంటి ఉన్న ఊరి కోసం పాటుపడేనంట రాజుగారి వంశం. వీరులున్న ఈ ఊరు పౌరుషాల సెలయేరు, పలికే దైవం మహారాజుగారు.
పద్దెనిమిది వందల ఇరవై రెండవ సంవత్సరములో శ్రీపేరిచెర్ల భాస్కరరాజు శ్రీమతి చిట్టియ దంపతులకు ప్రథమ సంతానంగా సుబ్బరాజుగారు జన్మించారు.
వీరు బాల్యమునందే సంస్కృత విద్యాభ్యాసము చేసి ఉన్నత భావాలతో మంచి వ్యవసాయదారునిగా జీవన ప్రస్థానం కొనసాగించారు. అనన్య దైవభక్తి పరాయణులైన వీరికి దేశభక్తి చాలా ఎక్కువ. ఎప్పటికప్పుడు దేశ రాజకీయ పరిస్థితులను గమనిస్తూ దేశ సేవకు ముందంజలో ఉండేవారు.
అన్యాయాన్ని, అధర్మాన్ని సహించేవారు కాదు. వీరి దేశభక్తి, ఉన్నత విలువలు స్వాతంత్ర్యోద్యమ నేపథ్యం కారణంగా మట్లపాలెం గ్రామం జాతీయోద్యమంలో ముఖ్య భూమిక పోషించే స్థాయికి ఎదిగింది. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో మహాత్మా గాంధీజీ పిలుపు మేరకు మట్లపాలెం గ్రామ వాస్తవ్యులు పేరిచెర్ల సుబ్బరాజుగారు తన గ్రామ మునసబు పదవికి రాజీనామా చేసి స్వాతంత్ర్యోద్యమంలో చేరారు.
పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరములో సుబ్బరాజు గారు పశ్చిమగోదావరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులై తమ నేతృత్వంలో కుటుంబమునకు, గ్రామానికి చిరయశస్సునార్జించిపెట్టారు. పంతొమ్మిది వందల ఇరవైవ సంవత్సరంలో విదేశీ వస్త్ర బహిష్కరణ పిలుపు నందుకుని రాజుగారు తమ గ్రామంలో విలువైన విదేశీ వస్త్రములను అన్నిటినీ ప్రోగుచేసి గ్రామ పంచాయతీ కార్యాలయ ప్రాంగణంలో తగులబెట్టి స్వాతంత్ర్య ఉద్యమానికి మద్దతుగా నిరసన తెలిపారు.
పంతొమ్మిది వందల ఇరవై ఒకటవ సంవత్సరంలో నర్సాపురం తాలూకా జాతీయోద్యమానికి పితామహుడనదగ్గ శ్రీ పేరిచర్ల సుబ్బరాజు గారు త్రివిధ బహిష్కరణోద్యమంలో భాగంగా జాతీయ పాఠశాలను స్థాపించారు. కొందరు వ్యతిరేకించినా లెక్కచేయక వర్ణ వివక్షకు తావివ్వకుండా హరిజన విద్యార్థులను కూడా పాఠశాలలో చేర్చుకుని ప్రోత్సహించి యావత్ దేశానికి ఆదర్శంగా నిలిచారు. పంతొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరములో పేరిచర్ల సుబ్బరాజు గారి ఆధ్వర్యంలో మట్లపాలెం గ్రామంలో స్వరాజ్యం నా జన్మ హక్కు అని ఎలుగెత్తి చాటిన లోకమాన్య బాలగంగాధర్ తిలక్ సంస్మరణార్థం ఆమహనీయుని పేరుతో తిలక్ గ్రంథాలయం ప్రారంభించారు. అలాగే మట్లపాలెం గ్రామం తరపున పన్నులు నిరాకరణోద్యమంలో పాల్గొని బ్రిటిష్ వారికి గ్రామం నుండి పన్ను చెల్లించకుండా ఉద్యమం చేశారు. అదే విధముగా ఆచంట మరియు కోడేరు గ్రామాలలో కల్లుపాట బహిష్కరణ కొరకు వ్యతిరేకముగా పోరాటం చేశారు. ఇలా పలు నిరసన కార్యక్రమాలలో పాల్గొనడమే కాకుండా పంతొమ్మిది వందల ఇరవై మూడవ సంవత్సరంలో కాకినాడలో కాంగ్రెస్ మహాసభ జరగడానికి పదిహేను రోజుల ముందు పశ్చిమ గోదావరి జిల్లా కాంగ్రెస్ మహాసభను మట్లపాలెంలో అట్టహాసంగా నిర్వహించారు. ఈ మహాసభకు ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు అధ్యక్షత వహించారు. ఈ మహాసభకు కార్యకర్తలు, నాయకులు కాకినాడ నుండి మట్లపాలెంకు పడవలలో కాంగ్రెస్ జెండాలను అలంకరించుకుని బ్యాండు బాజాల సందడితో విశేషంగా తరలివచ్చారు. వారందరికీ వసతి మరియు భోజన ఏర్పాట్లను పేరిచర్ల సుబ్బరాజు గారే ఏర్పాటు చేశారు.
పంతొమ్మిది వందల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలలో గాంధీజీ ఆశయాలకు అనుగుణంగా ఖద్దరు తయారు కోసం నూలు వడికించి ఖద్దరు బట్టలు తయారు చేయించి ఖద్దరు వస్త్ర విక్రయశాలను మట్లపాలెం గ్రామంలోనూ మరియు పాలకొల్లులోనూ రెండు సంవత్సరాలు నడిపించారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో మహాత్మా గాంధీజీ కస్తూర్బా గాంధీతో మట్లపాలెం గ్రామానికి విచ్చేసి పేరిచర్ల సుబ్బరాజు గారు ఏర్పాటు చేసిన గొప్ప బహిరంగ సభలో ఉపన్యసించారు. కస్తూర్బా గాంధీ గారు కూడా మహిళా సభలో ఉపన్యసించి బాలగంగాధర్ తిలక్ పేరిట ఏర్పాటు చేసిన స్వతంత్ర్యోద్యమ నిధికి విరాళాలు ఇవ్వమని విజ్ఞప్తి చేయగా సుబ్బరాజు గారి తల్లిగారైన చిట్టయ్య గారు తన ఒంటి మీదున్న బంగారు ఆభరణాలను తిలక్ నిధికి విరాళంగా ఇచ్చిన ఆదర్శమూర్తి.
పంతొమ్మిది వందల ముప్పైలో గాంధీజీ ఉప్పు సత్యాగ్రహం ప్రారంభించినప్పుడు ఆయనకు మద్దతుగా మట్లపాలెం గ్రామంలో కూడా ఉప్పు సత్యాగ్రహం చేసి ఉప్పు పండించారు.
శ్రీమతి పేరిచర్ల బంగారమ్మ గారు శ్రీ పేరిచర్ల సుబ్బరాజు గారి ధర్మపత్ని. పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరమున జల్లిసీమలో భీమవరం తాలూకా మహాదేవపట్నం గ్రామవాస్తవ్యులగు శ్రీ గొట్టుముక్కల బంగార్రాజు శ్రీమతి నరసమ్మ పుణ్యదంపతులకు ఐదవ బిడ్డగా జన్మించారు.
బంగారయ్యమ్మ గారికి పన్నెండవ ఏటనే వివాహము జరిగినది. పుట్టినిల్లు మెట్టినిల్లు గౌరవాన్ని ఇనుమడింపచేసిన మహాసాధ్వి శ్రీమతి బంగారయ్యమ్మగారు. శ్రీమతి కస్తూరిబాయి గాంధీ గారు పర్యటనలో భాగంగా వీరి ఇంట ఏర్పాటు చేసిన మహిళా సమావేశమునకు హాజరైన సందర్భములో లోకమాన్య బాలగంగాధర్ తిలక్ పేరిట ఏర్పాటు చేసిన స్వాతంత్ర్యోద్యమనిధి విరాళములు కోరగా తన ఒంటిమీద ఆభరణములను నిధికి విరాళమిచ్చి తోటి మహిళలకు స్ఫూర్తిగా నిలిచారు. శ్రీమతి బంగారయ్యమ్మగారు ఇంటికి వచ్చే అతిథులు అభాగ్యులకు లేదనకుండా భోజనము పెట్టే అన్నదాత. ఈమెకు నోముల పంటగా జన్మించిన ఏకైక కుమారుడు శ్రీ పేరిచర్ల భాస్కరరాజు చిరయశస్కుడు.
రెండు పర్యాయములు మహాత్మాగాంధీని తన సొంత ఊరికి ఆహ్వానించి కార్యక్రమ భారము వహించి సత్యాగ్రహిగా ఉద్యమ నిర్వాహకులై అనేకసార్లు జైలు శిక్షనునుభవించి దేశంలో ప్రప్రథమంగా తన ఇంటి వద్దనే బాపూజీ చేతుల మీదుగా జాతీయ పాఠశాలను ప్రారంభింపచేసి ప్రముఖ స్వాతంత్ర్య సమరయోధునిగా పేరుగాంచిన శ్రీ సుబ్బరాజుగారి ధర్మపత్నిగా తండ్రి పేరు నిలిపిన తనయుడు భాస్కరరాజును కన్నతల్లిగా శ్రీమతి బంగారయ్యమ్మ ధన్యజీవి. కొడుకుతోనూ కోడలితోనూ కలిసి భర్త అడుగుజాడలలో దేశభక్తితో త్యాగశీలిగా ఆమె పేరొందారు. వీరి సేవలకు అబ్బురపడి భారత ప్రభుత్వం వారు సంగిన తామ్రపత్రములామె కుటుంబమునకు ఎంతో గర్వకారణం. కాలక్రమమున తన భర్త మరియు తనయుడు పరమపదించినను పూజ్య బాపూజీ అడుగిడిన తన ఇంటి ఆవరణలో ప్రతి స్వాతంత్ర్య దినోత్సవానికి జాతీయ పతాక ఆవిష్కరణ ఒక యజ్ఞంలా జరిపించుచు శతాధిక వృద్ధురాలై నూట రెండు వసంతాలు పూర్తి చేసుకున్న ధన్యజీవి శ్రీమతి బంగారయ్యమ్మగారు.
మట్లపాలెం గ్రామంలో ఉదయించిన భాస్కరుడు తన వినూత్నావిష్కరణలతో ఉద్యాన వ్యవసాయంలో ప్రపంచ స్థాయి గుర్తింపునిచ్చి దేశానికి వన్నె తెచ్చిన దార్శనికుడు, అభ్యుదయ రైతు శ్రీ పేరిచర్ల భాస్కరరాజుగారు. ప్రసార మాధ్యమాలు బహు తక్కువగా ఉండే ఆ రోజులలో వ్యవసాయ రంగంపై తనకున్న మక్కువతో ఎంతో కష్టపడి తాను సముపార్జించిన విజ్ఞానాన్ని తోటి రైతులకు పంచాలనే సదుద్దేశంతో తపనతో ఉద్యాన పంటలలో ఆచరించవలసిన ఉత్తమ యాజమాన్య పద్ధతులను వ్యాసరచన చేసి పత్రికా మాధ్యమాల ద్వారా రైతాంగానికి విజ్ఞానాన్ని పంచిన మహనీయుడు స్ఫూర్తి ప్రదాత పేరిచర్ల భాస్కరరాజుగారు.
ఈ గ్రామానికి అరవై డెబ్బై సంవత్సరాల నుండి వ్యవసాయ రంగంలో ఒక విశిష్ట గుర్తింపు ఉంది. అదేంటంటే ఆ రోజుల్లో పేరిచర్ల భాస్కరరావు అనే ఒక ఆదర్శ రైతు ఈ అరటిపంటపై విశేషమైన కృషి చేసి పరిశోధనలు ఆయనంతటా ఆయనే చేసి భాస్కర కేళి అనే ఒక కొత్త రకమైనటువంటి అరటి రకాన్ని కనిపెట్టారు. ఆ రకానికి దేశ స్థాయిలో ఆయనకి గుర్తింపు వచ్చింది. అది మనందరం కూడా గర్వించవలసిన, రైతులందరూ కూడా గర్వించవలసిన విషయం.
కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు,
శబరి.